రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల రెండు వరకు ఆ రెండు సంవత్సరాల్లో nagarjuna నటించిన నిన్నే ప్రేమిస్తా, అధిపతి లాంటి గెస్ట్ అపిరియన్స్ చిత్రాలతో పాటు మొత్తం ఆరు సినిమాలు విడుదలయ్యాయి. రెండు వేల సంవత్సరంలో వచ్చిన నువ్వొస్తావని సినిమా హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన ఆజాద్ పర్వాలేదనిపించుకుంది. ఆ తర్వాత వచ్చిన ఎదురులేని మనిషి, బావనచ్చాడు, స్నేహం అంటే ఇదేరా, ఆకాశ వీధుల్లో సినిమాలతో దారుణమైన పరాజయాలు ఎదుర్కొన్నారు nagarjuna. అప్పుడే పవన్ కళ్యాణ్ ఖుషీ లాంటి సినిమాతో మంచి రేంజ్ లో ఉన్నాడు. యూత్ అంతా పవన్ కళ్యాణ్ మానియాలో కొట్టుకుపోతున్నారు. nagarjuna ఆలోచనలో పడ్డాడు. ఒకప్పుడు గీతాంజలి, శివ, అన్నమయ్య లాంటి సినిమాలతో ట్రెండ్ సెట్ చేసిన తనకి అయోమయ పరిస్థితి ఏర్పడింది. తన నుంచి అభిమానులు ఏం ఆశిస్తున్నారో తెలుసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల రెండులో సంతోషం, మన్మధుడు లాంటి బ్యాక్ టు బ్యాక్ సూపర్ హిట్లు అందుకున్నాడు. తర్వాత nagarjunaతో పూరి చేయించిన శివమణి ఊర mass పోలీస్ ఆఫీసర్గా nagarjunaకి మంచి మార్కులు పడ్డాయి. సినిమా సూపర్ హిట్ అయింది. మళ్లీ సాఫ్ట్ జోన్లోకి వచ్చి nagarjuna చేసిన నేనున్నాను సినిమా సైతం సూపర్ హిట్ అందుకుంది. ఇప్పుడు nagarjuna మంచి ఊపు మీద ఉన్నాడు. అప్పుడు కలిశాడు కొరియోగ్రాఫర్ రాఘవ లారెన్స్. సార్, నేను దర్శకుడిగా ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాను. మీరే నాకు అండగా నిలబడాలి. నా దగ్గర మంచి కథ ఉంది, మీకు చెప్తాను. అది నచ్చకపోతే మీరు మీకు ఎప్పుడు కథ చెప్పను అన్నాడు లారెన్స్. అసలు పరిశ్రమకి ఆర్జీవి నుండి కళ్యాణ్ కృష్ణ వరకు ఇలా దాదాపు నలభై ఐదు మంది కొత్త డైరెక్టర్లను పరిచయం చేసింది nagarjunaే. కథలో దమ్ము, కొత్తదనం ఉండాలి, కానీ రిస్క్ చేయడంలో ఆయనకు మించిన వాడు ఉండడే ఉండడు. లారెన్స్ లో కాన్ఫిడెన్స్ నచ్చి nagarjuna కథ వినడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అప్పటి వరకు కొరియోగ్రాఫర్ గా కొత్త కొత్త డాన్స్ మూమెంట్ ని ఇండస్ట్రీకి పరిచయం చేసిన లారెన్స్ కథ వినడానికి ఒప్పుకున్న nagarjuna గారు ఇచ్చిన ఛాన్స్ ని వదులుకోకూడదని గట్టిగా అనుకున్నాడు. nagarjunaని ఒప్పించాలని గట్టు పట్టుదలతో ఓపెనింగ్ షాట్ నుంచి ఎండింగ్ షాట్ వరకు ప్రతి సీన్ కళ్ళకి కట్టినట్లు చెప్పుకుంటూ పోయాడు. nagarjuna కథ చాలా కొత్తగా అనిపించింది. అసలు ఎక్కడా కూడా ఆగమని చెప్పే అవకాశం nagarjunaకి ఇవ్వలేదు లారెన్స్. అప్పుడు nagarjunaకి తను చేసిన శివ స్టోరీ గుర్తుకొచ్చింది. వర్మ స్టోరీ చెప్తున్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ కలిగిందో లారెన్స్ స్టోరీ చెప్తున్నప్పుడు కూడా అలాంటి ఫీలింగే కలిగిందంట nagarjuna గారికి. స్టోరీ విన్న nagarjuna గారు ఎక్కువసేపు ఆలోచించలేదు. వెంటనే సొంత సంస్థ అన్నపూర్ణ స్టూడియోస్ పై ఈ సినిమా తీయాలని నిర్ణయించుకున్నారు. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే అక్కడే ఉన్న మీడియాతో లారెన్స్ తో నా తదుపరి చిత్రమని అక్కడికక్కడే ప్రకటించేశారు. ఇది కలో నిజమో కూడా అర్థం కాలేదు. నిజానికి ఈ కథని రజనీకాంత్ గారికి, చిరంజీవి గారికి చెప్పాడు లారెన్స్. వాళ్ళు చూద్దామన్నారు. విజయ్కి చెప్పాలనుకున్న టైంలో nagarjunaకి చెప్పడంతో ఆయన ఓకే చెప్పడంతో ఎంతో ఆనందపడి తన లక్కీ డే అయిన గురువారం కావడంతో రాఘవేంద్రుడికి నమస్కారం చేసుకుని nagarjunaకి కూడా నమస్కారం చేశారు లారెన్స్. మరో పక్క ఫామ్ లో ఉన్న డైరెక్టర్లు nagarjunaతో సినిమా చేయాలి అనుకుంటున్న టైంలో nagarjuna ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడేంటని అందరూ చెవులు కొరుక్కుంటున్నారు. అయితే nagarjuna ఇవేమీ పట్టించుకోలేదు. ఎవరి మీదైనా గురి కుదిరితే వెంటనే నిర్ణయం తీసుకోవడం nagarjunaకి అలవాటే. అప్పుడే ప్రొడక్షన్ పనులన్నీ మొదలైపోయాయి. లారెన్స్ సినిమా పనులన్నీ మొదలుపెట్టేశాడు. హీరోయిన్స్ గా అప్పుడప్పుడే వెలుగులోకి వస్తున్న చార్మిని ఎంపిక చేశారు. ఫ్లాష్ బ్యాక్ లో హీరోయిన్ గా జ్యోతికని ఎంపిక చేశారు. మన్మధుడు సినిమాకి మంచి క్లాసిక్ ఇచ్చిన దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ గా ఎంపిక చేసుకున్నారు. ఈ సినిమాలో మరో హైలైట్ పాత్ర హీరో తమ్ముడిగా సునీల్ ని సెలెక్ట్ చేయడం సినిమాకి హైలైట్ గా నిలిచింది. విలన్ గా తన ల్యాండ్ మార్క్ శివాలో నటించిన రఘువరన్ తో పాటు మరో విలన్ రాహుల్ దేవ్ని తీసుకున్నారు. కెమెరామెన్గా అంతకుముందు శివమణిలో పనిచేసిన శ్యామ్ కే నాయుడిని తీసుకున్నారు. తన పదునైన మాటలతో ఎలాంటి కథనైనా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లగలిగే పరుచూరి బ్రదర్స్ చేత మాటలు రాయించారు. ఒక చిన్న పాత్ర చేయడానికి ప్రకాష్ రాజ్ ఒప్పుకున్నాడు. మే ఏడో తేదీన నేనున్న సినిమా విడుదలై సూపర్ హిట్ అయింది. దీంతో మరింత ఉత్సాహంతో మే మూడో వారంలో షూటింగ్ ప్రారంభించారు. సారథి స్టూడియోస్లో కొంత షూటింగ్ చేసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్లో సెట్ చేసి మరికొంత తీశారు. రామోజీ ఫిలిం సిటీలో ఫ్లాష్ బ్యాక్ సీన్లు, గోవాలో మరికొన్ని సీన్లు తీశారు. యంగ్ డైరెక్టర్ వంశీ పైడిపల్లి ఈ సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. మొత్తం ఎనభై ఐదు రోజుల్లో షూటింగ్ అనుకున్న టయానికి అయిపోయింది. షూటింగ్ టైంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా షూటింగ్ కంప్లీట్ చేశారు. నవంబర్ ఇరవై నాలుగు ఆడియో ఫంక్షన్ అయింది. ఆ ఫంక్షన్కి అక్కినేని నాగేశ్వరరావు, నాగచైతన్య, నిఖిల్ వచ్చారు. ఆడియో హిట్ అవడంతో శుభ సంకేతం అనిపించింది. డిసెంబర్ ఇరవై మూడున నూట తొంభైకి పైగా ప్రింట్లతో ప్రపంచవ్యాప్తంగా mass సినిమా భారీగా విడుదలైంది. టైటిల్ mass అని పెట్టారు. ప్రేక్షకులు ఎలా తీసుకుంటారో అనే అనుమానాల మధ్యన ప్రేక్షక అభిమానులు భారీ ఓపెనింగ్స్ ని అందించారు. రివెంజ్ డ్రామాకి మంచి స్క్రీన్ ప్లే తోడయ్యి ఎమోషనల్ జోడించిన తీరు ఆడియన్స్ ని మంత్రముగ్ధులను చేసింది. లారెన్స్ ఎంత తెలివైన దర్శకుడో సినిమా మొదటి భాగంలోనే అర్థమైపోయింది. సినిమాలో nagarjuna ఇంట్రడక్షన్ చాలా సింపుల్ గా తీసేసి విలన్ ఇంట్రడక్షన్ మాత్రం హాలీవుడ్ రేంజ్ లో తీశాడు. దానికి కారణం ఉండకపోలేదు. సినిమాలో హీరోయిజం అనేది సినిమా అంతా ఉండాలి అంటే దానికి విలన్ నాలుగింతలు కనబడాలి. ఇంకా కథలో సునీల్ ట్రాక్ బాగా ఉపయోగపడింది సినిమాకి. nagarjuna Sunil మధ్య వచ్చే సీన్లు నవ్వు తెప్పిస్తూనే అప్పుడప్పుడు కన్నీళ్లు కూడా తెప్పిస్తాయి. ఒక సీన్లో nagarjuna తల్లి ఫోటోతో మాట్లాడుతూ, అమ్మా నాకు కూడా ఒక చెల్లి ఉంటే బాగుండేది కదా, తనతో కష్టసుఖాలు చెప్పుకునేవాడిని, మాట్లాడుకునే వాళ్ళము అనే సీన్ బంధాలు ఎంత అవసరమో చాలా సున్నితంగా చెప్పారు. పరుచూరి మాటలు ఎంత పదునుగా ఉంటాయో నిరూపించిన మరో సినిమా. మొదటి భాగంలో హీరోని బాగా ఎలివేట్ చేసి దర్శకుడు రెండో భాగంలో ఫ్లాష్ బ్యాక్లో ఫ్యామిలీ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయ్యేలా చేశాడు. ప్రతి సీన్ కొత్తగా అనిపించింది ప్రేక్షకుడికి. ఎంత అద్భుతమైన దర్శక ప్రతిభతో nagarjuna గారి నమ్మకాన్ని నిలబెడుతూ nagarjuna గారికి బ్లాక్ బస్టర్ అందించాడు లారెన్స్. అన్న ప్యాంటేస్తే mass, షర్టేస్తే mass, అన్న మడతెడితే mass అనే పాట నిజంగానే దుమ్ములేపింది. మొత్తంగా సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులకు ఎంతగానో అలరించింది. ఇంకా బాక్సాఫీస్ విషయానికి వస్తే ఎనిమిది కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా ఇరవై కోట్లకు పైగా వసూలు చేసింది. ఆ సంవత్సరానికి గాను నాలుగు ఫిలింఫేర్ అవార్డులు అందుకుంది. రిపీట్ ప్రేక్షకులు ఈ సినిమాకి మరో అదనపు బలం. నిర్మాతగాను nagarjuna హ్యాట్రిక్ కొట్టారు.